త్రిమూర్తుల పిరమిడ్ అని ఇలా నిర్మించారు. ఇది కింద వంటశాల అనమాట మొత్తం. ఇది ఇలా ఉంటుంది చూడండి. మళ్ళీ దీని కింద ఇలా ఇది అలాగ ఉంటుంది. పిరమిడ్ ఇలా ఉంటుందండి చూడండి. ఇది కిందికి వెళ్ళి పిరమిడ్. ఇది ఇలా ఉంటుందండి పిరమిడ్, త్రిమూర్తుల పిరమిడ్. ఇది రౌండ్ ఇలా ఉంటుంది. ఇక్కడ రెండు కనిపిస్తున్నాయి కదా, ఇంకొకటి అవతల ఉంటుంది. అది ఇట్లా చూడండి, ఆ కొన ఆడ కనిపిస్తుంది అంతే. ఇక్కడ సినిమా సార్ బాగా చూడండి, మీరు మాత్రం సినిమా సార్ చూస్తూనే ఉండాలి మీరు అందరు, బాగా చూడండి. మాస్టర్ బాగా చెప్పండి.
ఆయన సతీమణి
ఆయన సతీమణి అగో అక్కడ మా సతీమణి, మా సతీమణి మెల్లగా చెప్తుంది జర, బాయ్ బాయ్.
చంద్రమ్మ గారు.
మా సతీమణి జర మెల్లగా చెప్తుందండి, ఏమనుకోకండి.
పిరమిడ్ మనం ప్లాస్టిక్ సిమెంట్.